కిర్లంపూడి మహా సభ ఉంది కదండి, దాని గురించి మీరు ఏం చెప్తున్నారు?
అమ్మా, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తొలిసారి మా కిర్లంపూడి వస్తున్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న కిర్లంపూడి ఏదో ఉద్యమాల గడ్డ అంటారు. ఈ రోజు మెట్ట ప్రాంత నాయకులు గాని మెట్ట ప్రాంతంలో రాజకీయంగా చైతన్యం ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఈ రోజు మా కాన్స్టిట్యున్సీ రావడం కళ్యాణ్ గారు మా అదృష్టం. కళ్యాణ్ గారు మా కాన్స్టిట్యున్సీ ఇలా రాగానే ఈ కాన్స్టిట్యున్సీ యొక్క రూపురేఖలు మారి మామూలుగా ఒక పిల్లవాడికి చదువుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా డబ్బులు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వస్తున్నారు. పెన్షన్ కూడా ఈరోజు 200 రూపాయలు పెన్షన్ ఉన్నాక అప్పుడు ఎన్టీ రామారావు గారు చేసిన టైంలో కూడా 200 రూపాయలు పెన్షన్, దాన్ని 2000 చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు మళ్ళీ 4000 చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు 2000 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. 1000 రూపాయలని ఒక 1000 పెంచి 2000, 3000 ఒక 1000 పెంచి 4000. జనాలకి ఇవ్వాలని ఉండాలి కానీ ఏదో చేసుకుంటూ పోతున్నానని చెప్పడానికి తప్ప వెంటనే చెయ్యాలంటే ఈ కూటమి రావాలి.
అంటే టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ ఎలాంటి మద్దతు ఇస్తుందని అంటున్నారు?
అన్ని పార్టీలు కలిసే చేసుకుంటున్నాం. ఈరోజు జనసేన చాలా గట్టిగా బలంగా ఉంది మా జిల్లాలో. మా జనసేన బలం వల్ల ఈరోజు ఈ కూటమి చాలా స్ట్రాంగ్ అయింది. జనసేన బలం వల్ల ఈ రోజు జిల్లాలో ఉన్న అభ్యర్థులు అందరూ నెగ్గడం ఖాయం. ఈ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా గ్లాస్ గుర్తు 1,00,000 ఓట్ల మెజార్టీతో ఈ కాకినాడ పార్లమెంట్ నెగ్గుతాం.
జై జనసేన, జై జనసేన.
అలాగే నెహ్రూ గారు కూడా.
Okay, thank you.